చాడా శాస్త్రి గారు ఒక ఆర్టికల్ని ఇక్కడ పెట్టారండి తన సోషల్ మీడియా ఖాతాలో. దాన్ని ఒకసారి పరిశీలిద్దాం. సినీ ఫోటోగ్రాఫర్ మహేన్ సింహ కర్ణాటక వారి ఇంగ్లీష్ పోస్ట్కి తెలుగు అనువాదం. నిన్నటి నుంచి కొన్ని వాల్స్ మీద కొందరు ప్రముఖుల వ్రాతల్లో నేను చూసింది వాళ్ళు పర్యటన చేసి వచ్చిన కశ్మీర్ ఎలా ఉందన్న వివరాలే. పాపం అక్కడి స్థానిక కశ్మీరీలు మంచివాళ్ళు, వీళ్ళెవరో బయట నుంచి వచ్చి చంపేసి వెళ్ళారు అనే కల్పనలో ఉన్నారు. నేను పదిహేను రోజులు అక్కడ సినిమా షూట్ చేశాను. కేవలం టూరిస్ట్ మనస్తత్వంతో నేను కశ్మీర్ను చూడలేదు. చరిత్ర పట్ల ఆసక్తి ఉన్న వ్యక్తినై ఉన్నందున సూక్ష్మముగా అక్కడి వారి మనఃస్థితి ఎలా ఉంటుంది ఏమిటనేది గమనించాను. అవును, వ్యాపార విషయం వస్తే అక్కడి వారు నువ్వు ఇచ్చిన డబ్బుకు ఏం కావాలో అది చేస్తారు. అక్కడ మీకు కంఫర్ట్ ఏముందో గమనిస్తారు. అయితే అది ఇక్కడి హంపి లేదా గోవాలకు ఎక్కడి నుంచో వచ్చిన పర్యాటకులు అక్కడ స్థానికులు మధ్య ఉండేటటువంటి సంబంధం లాంటిది కాదు. వాళ్లకు మనం ఇండియన్స్, వాళ్లకు వాళ్ళు కశ్మీరీలు. అర్థమైందా? అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చినటువంటి నలుగురు కశ్మీర్ అలా ఉంది, ఇలా మారిపోయింది అని చెబితేనే కదా ఇక్కడి నుంచి మిగిలిన వారు వెళ్ళేది. అందుకే ఎంత అవసరమో అంతే చేస్తారు. అయితే మనం వారికి బయట వాళ్ళమే. భారతీయ సైన్యం తుపాకీ పట్టుకుని పది అడుగులకు ఒకసారి చెక్ చేయకపోతే అక్కడి వారు వారి మనస్సు వారి మతోన్మాదం అదుపులో ఉండేది కాదు. జ్ఞాపకం ఉంచుకోండి. మరచిపోరాని మరొక విషయం ఏమిటంటే, ఇదే కశ్మీరీలే అక్కడ ఇతర ప్రజలను కశ్మీర్ వదిలి పారిపోయేలా చేసింది. ఈరోజు అక్కడ ఐఏఎస్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది, కాలేజీ హాస్పిటల్ ఉంది. అంత మాత్రాన వీళ్ళు భారతీయ మనస్తత్వ సౌమ్య స్వభావం కలిగిన వారేమీ కాదు. సరిహద్దుకు ఆవలి కశ్మీర్లో ఉన్నటువంటి వీరి బంధువులను గమనిస్తే మీకు తెలిసింది ఏమిటి అంటే, మన సరిహద్దు లోపల ఉండటం వల్ల ఇక్కడి పాఠ్య వ్యవస్థ ఆర్థిక వ్యవస్థలకు అనుగుణంగా ఉండాల్సిన అనివార్యతకు ఇక్కడ దానికి తగినట్లుగా బ్రతుకుతున్నారు తప్ప సరిహద్దుకు అవతలి వారిలాగే ఇక్కడ కూడా షరియానే సరి అనేవాళ్లే ఎక్కువ. నేను అక్కడ ఉన్నప్పుడు మా హోటల్లో నెట్వర్క్ సరిగ్గా ఉండేది కాదు. వైఫై గురించి అడిగితే ముఖం అదోరా పెట్టుకొని నీ అమిత్ షాకు చెప్పండి ఇక్కడ మంచి నెట్వర్క్ ఇవ్వమని, ఫైవ్ జీ నెట్వర్క్ ఇవ్వమని అన్నాడు. నాకు తిక్కరేగింది. మంచి నెట్వర్క్ ఇచ్చినప్పుడు మీరు దాన్ని ఎలా ఉపయోగించారు అన్నాను. అంతే, ముఖం తిప్పేసుకున్నాడు. అవసరానికి మించి అక్కడ ఏ సౌకర్యం కల్పించినా అది అక్కడ ఉపయోగపడేది మత స్థాపనకే. అయినా మనం వాళ్ళకన్నీ ఇచ్చాం, ఇస్తాం. అయినా అక్కడి స్థానిక ముస్లింలకు ఆర్టికల్ త్రీ సెవెంటీ పట్ల అసహనమే. భారతదేశపు జీవన స్రవంతిలోకి రావడానికి వాళ్ళు ఒప్పుకోరు. అది సైద్ధాంతిక ఇతర మన్ను మశానాలతో కాదు. వారికి భారత్ కన్నా పాకిస్తాన్ దగ్గర ధార్మికంగా అలాగే భౌగోళికంగా. వీళ్ళు నిజంగా మంచివారే ఉంటే, ముఖ్యంగా శాంతి ప్రియులై ఉంటే అక్కడ తీవ్రవాదమే ఉండేది కాదు. అకస్మాత్తుగా వచ్చినా పాతుకుపోయేది కాదు. వీరికి ఒక అవకాశం ఇచ్చి మీరు ఎక్కడికి వెళతారు అని అడగండి. పక్కనున్న పీఓకే దరిద్ర పరిస్థితి చూసి కూడా దాన్నే వాళ్ళు ఎంపిక చేసుకుంటారు. ఎప్పటిదాకా భారతీయులు అక్కడికి పోయి స్థిరపడి సగటున మన సంఖ్య గణనీయంగా పెరగదో అప్పటిదాకా రాజకీయంగా మాత్రమే కశ్మీర్ మనది, అంతే. మిగిలిన విషయాల్లో మనం కేవలం టూరిస్టులం. కశ్మీర్లో రోడ్లు బాగయ్యాయి, వంతెనలు తయారయ్యాయి, రైళ్లు తిరుగుతూ ఉన్నాయి. అయితే మనిషి మాత్రం ఇంకా మోకాళ్ల మీదే కూర్చుని ఉన్నాడు. మోహన్ సింహ తెలిపినటువంటి విషయాలు, ఆయన అభిప్రాయం ఇది. అలాగే ఈ పోస్ట్లో మూడు వీడియోలు షేర్ చేశారు. ఒక వీడియోలో స్థానికుడు మొన్న టెర్రర్ దాడిలో తప్పు లేదు, మా మత సిద్ధాంతం ప్రకారం జరిగింది అంటాడు. రెండో వీడియోలో మాకు డబ్బున్న టూరిస్ట్ మాత్రమే కావాలి, అమర్నాథ్ యాత్రికులు వద్దు, వారిని వేరే చోట నుంచి పంపండి అని చెప్తాడు. మూడో వీడియోలో స్త్రీ నీకు ఏ దేశం కావాలి అంటే మాకు పాక్ కావాలి, అదే మంచిది అంటోంది. ఒకసారి ఈ ఆర్టికల్ని రాసింది వేరే భాషలో మోహన్ సింహ గారు, అండ్ ఆ వీడియోస్ కూడా ఒకసారి ప్లే చేసే ప్రయత్నం చేద్దాం.
तो आपको आयत बताइए, जो सूरह तौबा है, कुरान की नौवीं सूरह है और उसकी पांचवी आयत है, वहां पे ये लिखा हुआ है, सेम इसी तरह बर्बर तरीके से मारने का लिखा हुआ है। सेम ये लिखा हुआ है कि उनको मारो, जब तक मारो जब तक कि वो ला इलाहा इल्लल्लाह कलमा ना पढ़ ले या जजिया देना कबूल ना कर ले, तब तक मारो। यानी कि पूरे हिंदुस्तान के हिंदुओं का यही हसर होना है इस्लाम के अनुसार। इस्लाम के अंदर अल तकिया नाम की चीज होती है, आपने सुना होगा अल तकिया। अल तकिया वो चीज है जब इस्लाम के अंदर हमें कोई ऐसा काम करना होता है जो कि सामने लोगों को नाजायज दिख रहा है, तो आपको वहां लोग।
అసలు حظ کریاو مودیَن وعدٕ جی ٹُوَنٹی میٖٹِنٛگ پتہٕ your یِن بٔڑۍ بٔڑۍ ٹوٗرِسٹ، مگر یور ہسا چھِ یِوان سیرِ پٹھوٲرۍ، یِم چھِنہٕ خرچاوان کینٛہہ، یِم چھِ ترٛیشہِ بوتل تہِ گرے اَنان۔ اگر جی ٹُوَنٹس یِمو اربہٕ ووٚدُے۔
ये बोलेंगे कि अब जैसे आपके दिल में हिंदुस्तान है, इस तरह कश्मीर के दिल में पाकिस्तान है।
हाँ हाँ, सच्ची में?
सच्ची में, ये सच सच में ये इनके सच में।
दीदी सच बताइएगा आप ये। आपके दिल में भी पाकिस्तान है?
इंशाअल्लाह, और हम पाकिस्तान के साथ हैं।
अच्छा।
इंशाअल्लाह।
ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. కనుక నేను చాలా వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఆ స్థానికులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క మైండ్ పూర్తిగా పాక్ అనుకూలంగా ఉంది. కనుక ఒక జనరేషన్కి జనరేషన్ ఆ బ్రెయిన్స్ రిపేర్ చేయాల్సినటువంటి టఫ్ టాస్క్ అనేది ప్రభుత్వాల చేతుల్లో ఉంది. ప్రభుత్వాలు ఆ పని చేస్తూ ఉంటే మళ్ళీ ఆర్టికల్ త్రీ సెవెంటీ తెస్తాం వంటి హామీలతో ముందుకు వెళుతున్నాయి విపక్షాలు. విపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న కశ్మీర్ మనకి వందకి వంద శాతం అన్ని విధాలుగా కావాలి అనుకుంటే, అక్కడ ఉన్నవారు భారతీయులందరినీ కూడా ఓన్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ ఆపరేషన్ పూర్తి స్థాయిగా ఐక్యతతో చేయాలి. రాజకీయ పార్టీలు అలాగే భారతీయులు అందరూ కలిసి కులమత ప్రాంతాలకు అతీతంగా.